Maruti WagonR V X I model two thousand eleven petrol variant. ఈ కార్ని మనకు ఆంధ్రప్రదేశ్ స్టేట్ కర్నూలు డిస్టిక్ ఆదోని నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World అన్న. గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఈవినింగ్. ఓకేనా, మనకైతే ఆంధ్రప్రదేశ్ స్టేట్ కర్నూలు డిస్టిక్ ఆదోని నుండి Maruti WagonR V X I top model అంటున్నారు. Two thousand ten ending manufacturing, two thousand eleven registration, two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Power steering, all power windows ఉన్నాయి, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. Total company paint, hundred percent non accident car అన్న. One lakh fifteen thousand kilometers reading తిరిగింది. ఓకేనా, బట్ పోతే లెదర్ సీటింగ్ ఉంది, ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. టైర్స్ వచ్చేసి నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, బ్యాక్ వైపర్ ఉంది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది అంటున్నారు. Maruti WagonR V X I top model అంటున్నారు. ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, number eight six zero six. ఓకేనా, కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది అంటున్నారు. మైలేజ్ వచ్చేసి సెవెంటీన్ ఎయిటీన్ ప్లస్ మైలేజ్ వస్తుంది అంటున్నారు. ఓకేనా, two thousand eleven two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. Power steering, all power windows, central locking, A C chilled ఉంది, ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, టూ కీస్ అవైలబుల్ ఉన్నాయి. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉందంటున్నారు. దీని ప్రైస్ అన్న మనతోని actually two lakh ten thousand చెప్పారు. మనం ఒకటే చెప్పినాం, one lakh seventy six thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పినాం. Done. One lakh seventy six thousand five హండ్రెడ్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. Maruti WagonR V X I top model అంటున్నారన్న. Inbuilt music system, all power window, A C chilled ఉంది. ఓకేనా, ఒక లక్ష డెబ్బై ఆరు వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. నెగోషియబుల్ అన్నది కార్ దగ్గరికి వెళ్ళి completely engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, వన్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు వన్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటాను. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరూ కార్లో తిరగడం కోసం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది అంటున్నారు. Maruti WagonR V X I top model అన్న. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకేం సాధన, కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది, టోటల్ కంపెనీ పెయింట్ మీద ఉంది. ఓకేనా, బ్యాక్ వైపర్ కూడా ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి one lakh seventy six thousand five హండ్రెడ్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. నెగోషియబుల్ అన్నది కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదన్న. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకేసాదన్న ఓకే అన్న. ఇదైతే ఆంధ్రప్రదేశ్ స్టేట్ కర్నూలు డిస్టిక్ ఆదోని నుండి అయితే పెట్టిర్రు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకే అన్న, ఉంటా. Right, best of luck, have nice day. Right right right.